Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 39వ భాగాన్ని వినేద్దాం. అప్పుడే 8వ నెల వచ్చి భారంగా అడుగులు వేస్తూ అలసిపోయి బెడ్ మీద కూర్చున్న దాత్రి ముందు జ్యూస్ గ్లాస్ పెడతాడు రామ్. రామ్ చేతిలోని గ్లాసుని చూస్తూ, బావా నా వల్ల కాదండి, పొట్ట అస్సలు ఖాళీ లేదు, నేను తాగలేను, అయినా నైట్ టైం ఎక్కువగా జ్యూస్ తాగకూడదు అని ముఖం నీరసంగా పెడుతుంది. దాత్రి ముందు కూర్చుని, ఎవరు చెప్పారు నీకు తాగకూడదని, ఈ ఒక్క గ్లాసు తాగు ఈ రోజుకి నా కోసం అని ప్రేమగా దాత్రి చేత సక్సెస్ఫుల్గా జ్యూస్ తాగిస్తాడు రామ్. రామ్ గ్లాస్ పక్కన పెట్టి దాత్రి వైపు చూసేసరికి అలానే కన్ను అర్పకుండా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, అంత బాగున్నానా అంటాడు. ఏదో ఊరికే చూశాను అంతే. అవునా? అయినా చూస్తే తప్పేంటి, నా భావనే కదా నేను చూస్తున్నాను. చూడు నీ భావని, నేను వద్దు అనలేదు కదా అని అంటున్న రామ్ని చూసి నవ్వి అంతలోనే ముఖం డల్లుగా పెట్టేస్తుంది. దాత్రి ఫేస్ని చూసి, ఏమైంది సడన్గా డల్ అయ్యావు అని అడుగుతాడు. అత్తయ్యకి నా మీద కోపం తగ్గదా బావా, పెళ్ళై సంవత్సరం దాటింది, అయినా అత్తయ్యకి కోపం పోలేదంటే నేనంటే ఎంత చిరాకు అర్థమవుతుంది అని బాధగా అంటుంది దాత్రి. దాత్రి బాధపడడం చూసి దగ్గరికి తీసుకుని సున్నితంగా హత్తుకుని, డబ్బు పిచ్చి ఉన్న వాళ్ళని అంత తొందరగా మార్చలేం, ఆవిడ కూడా అంతే, నువ్వు ఎంత తక్కువగా ఆవిడ గురించి నా దగ్గర మాట్లాడితే అంత బాగుంటుంది, అయినా నువ్వు ఈ టైంలో బాధపడుతూ ఉండకూడదు, హ్యాపీగా ఉండాలి అని అంటాడు. దేవి గారి బిహేవియర్ మీద పూర్తిగా విరక్తి వచ్చిన రామ్ని ఎక్కువ కదపలేక మనసులోనే మూగగా రోధిస్తూ ఉంది దాత్రి. రామ్ కొంచెం కంట్రోల్ అయి, శారీ మార్చుకో పడుకుందు గాని అని అంటాడు. ఈరోజు మార్చుకోను బావా, ఇలానే నిద్రపోతా, కంఫర్ట్గా ఉండదే అని ధ్వని స్వయంగా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి కాటన్ నైటీ తీసుకుని వస్తాడు. రామ్ చేతిలోని నైటీ చూసి మూతి ముడిచి ఇవ్వండి అని చేయి ముందుకు పెడుతుంది. అది అప్పుడు నువ్వు చెప్పిన వెంటనే మార్చుకుంటా అంటే నీ చేతికి ఇచ్చేవాణ్ణి, కానీ ఇప్పుడు అలా కుదరదు. అంటే ఏంటి అంటుంది. నేనే మారుస్తానన్నమాట అని అంటున్న రామ్ని చూసి, నేను ఒప్పుకోను అని అంటుంది. ఆహా అవునా అని కన్నింగా నవ్వుతూ ఉన్న రామ్ని చూసి, బావా ప్లీజ్ వద్దు, నేను మార్చుకుంటానంటున్నాను కదా, ఇచ్చేయండి అని అంటుంది. ఎందుకే అంత భయం, నేను చూడనిది అంటూ ఏముంది చెప్పు అని దాత్రి దగ్గరకొచ్చి భుజం మీద పిన్ను తీయడానికి చెయ్యి వేస్తాడు. దాత్రి టెన్షన్ పడుతూ రామ్ చేతి మీద చెయ్యి వేసేసరికి ప్రేమగా చేతి మీద ముద్దు పెట్టి కళ్ళలోకి చూస్తూ భుజం మీద పిన్ తీసేసి చీర కిందికి లాగుతాడు. గుండెల మీద చీర అడ్డు తొలగడంతో కంగారుగా చేతులు అడ్డు పెట్టుకుంటుంది దాత్రి. రామ్ నవ్వుకుని ఏంటి నువ్వు అని జాకెట్ మీద చెయ్యి వేసేసరికి, బావా ప్లీజ్ నేను అని అంటున్నా వినకుండా ఒక్కో హూక్ తీస్తూ ఉన్న రామ్ని చూసి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. దాత్రి నుండి జాకెట్ వేరు చేసి గుండెల మీద చిరుముద్దిస్తాడు.
బావా అని తమకంగా కళ్ళు మూసుకొని అంటున్న దాత్రిని చూసి పెట్టికోట్ ముడి విప్పడానికి మోకాల మీద కూర్చుని దాత్రి బొజ్జ మీద ముద్దులిచ్చి పెట్టికోట్ కూడా తన నుండి వేరు చేసి పైకి లేచి పైనుండి పల్చని నైటీ పెట్టుకోట్ వేసి తర్వాత నైటీ తొడుగుతాడు రామ్. నైటీ తొడిగిన తర్వాత కూడా కళ్ళు తెరవని దాత్రిని చూసి నుదురు మీద ఢీకొట్టి, ఏయ్ నువ్వు కళ్ళు తెరవే, అసలే చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, నువ్వు ఇలానే టెంప్ట్ చేస్తే మన బేబీ ఇబ్బంది పడుతుంది, లేదంటేనా అని అంటాడు. దాత్రి కళ్ళు తెరిచి బావా అని హత్తుకుని గుండెల్లో ముఖం దాచుకుంటుంది. దాత్రి చిన్ను పట్టుకుని వస్తున్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రేమగా పెదవుల్ని అందుకుని తనివి తీరా ముద్దాడి పడుకుందామా అని అంటాడు. అంటుంది. దాత్రిని మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన చేరి గుండెల మీదకు చేర్చుకుని ఇంక పడుకో అని అంటాడు. బావా చెప్పే మళ్ళీ ఏంటి? సీమంతం ఎందుకులే బావా? నోరు మూస్తావా? ఎందుకు ఏంటి? ఎందుకు? నీకిష్టం ఉన్నా మీ అత్తయ్య గురించి ఆలోచించవద్దు అంటున్నావు అని నాకు తెలుసు. అలాంటి ఆలోచనలు పక్కన పెట్టేస్తే బాగుంటుంది. నీకు 9th month రాగానే గ్రాండ్గా సీమంతం మాత్రం చేస్తాను, నువ్వు అడ్డు చెప్పకు. అంతేనా? అంతే, పడుకో. సరే అని కళ్ళు మూసుకొని మళ్ళీ వెంటనే, బావా 9వ నెల రావడానికి ఇంకా 20 రోజులే ఉంది, ఆ తర్వాత పాపో బాబో వచ్చేస్తారు కదా అని అంటుంది. అని మాత్రమే అంటున్న రామ్ని చూసి అనవసరంగా కోపం తెప్పించాననుకుంటా, ఎలా అయినా బావ కోపం పోగొట్టాలి అని అనుకొని, బావా మీకు పాప కావాలా బాబు కావాలా అని అడుగుతుంది. నాకెవరైనా ఓకే. అదేదో కొంచెం నవ్వుతూ చెప్పదు కదా, ఆ ముఖం ఎలా అలా కారం కారంగా పెట్టుకోకపోతే. రామ్ ఒక్కసారిగా చూసేసరికి తను ఏమందో ఆలోచించి నాలుక కరుచుకుని, ఏదో ఊరికే అన్నాను పడుకోండి అని అంటుంది. రామ్ నవ్వుకుని, 2 డేస్ తర్వాత షాపింగ్కి వెళ్దాం, రాగలవా? లేదంటే శారీస్ ఇంటికి తెప్పించినా అని అంటాడు రామ్. వస్తాను బావా, వెళ్దాం. మరీ అంత అలసటగా ఉంటే ఇంటికి వచ్చేద్దాం, మళ్ళీ డెలివరీ అయితే బయటికి తీసుకుని వెళ్ళరు కదా. అసలు తీసుకొని వెళ్ళను, ఇప్పుడు కూడా నానమ్మ ఓకే అంటేనే వెళ్దాం, లేదంటే ఇంట్లోనే. మరెందుకు అడిగారు షాపింగ్ అని అని బొంగమూతి పెట్టిన దాత్రిని చూసి సున్నితంగా పెదవుల మీద ముద్దు పెట్టి టెంప్ట్ చేయకే అని అంటాడు. నేనేం చెయ్యట్లేదు, మీరే అవుతున్నారు అని అంటున్న దాత్రిని చూసి చిన్నగా నవ్వి గట్టిగా హత్తుకుని కళ్ళు మూసుకుంటాడు రామ్. రామ్ నిద్రపోతూ ఉండడం చూసి జుట్టులోకి చేతిని చేర్చి నిమురుతూ, చాలా అలసిపోతున్నారు కదా, ఆఫీస్ వర్క్ చూసుకుంటూ మళ్ళీ నన్ను చిన్న పిల్లలా చూసుకుంటూ బాగా టైర్డ్ అయిపోతున్నారు, నాన్నమ్మ ఉంది కదా అని చెప్పినా వినరు అని ముద్దుగా తిట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టి నిద్రలోకి జారుకుంటుంది దాత్రి. ప్రశాంత్ ఏం చేస్తున్నావు? అసలు నీకు ఏం చెప్పాను? ఒక 2 డేస్లో మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసేసాయి, మనం అన్నయ్య దగ్గరికి వెళ్దామని చెప్పాను కదా, ఇంకా ఎంత ఉంది అని అంటుంది నందు. నువ్వు 2 డేస్ టైం ఇచ్చావు కదా, ఆ లోపు మొత్తం కంప్లీట్ చేసేస్తాను, లేదంటే బావని కన్విన్స్ చేస్తా, ఎలా అయినా వెళ్దాం సరేనా? అయితే ఓకే, కానీ వదినికి తన కడుపులో ఉన్న నా మేనలుడో మేనకోడలుకో మంచి గిఫ్ట్ తీసుకుందాం.
నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయా. ఏంటవి అని ప్రశాంత్ పక్కన కూర్చుంటూ ఉంటుంది నందు. సిస్టర్కేమో తనకి ఎంతో ఇష్టమైన పట్టు శారీ, ఇంకా గోల్డ్ నెక్లెస్, ఇంకా నా అల్లుడు లేకపోతే కోడలికి గోల్డ్ చైన్స్ తీసుకున్నాను. అవి తన మొబైల్లో ఉన్న ఫొటోస్ చూపిస్తాడు. వావ్, చాలా బాగున్నాయి ప్రశాంత్, ఇంకా వేరే గిఫ్ట్లు ఎందుకు, ఇవి చాలా బాగున్నాయి. నువ్వు సిస్టర్ ఇంకా బావ అలానే కిడ్ కోసం సేమ్ కలర్ డ్రెస్సెస్ తీసుకో, మొత్తం కలిపి ఇచ్చేద్దాం, బాగుంటుంది. సూపర్ ప్రశాంత్ డార్లింగ్ అని బుగ్గను ముద్దిచ్చి పక్కకి వెళ్ళేలోపే ల్యాపీ పక్కన పెట్టేసి నందుని తన బాహుల్లో బంధిస్తాడు. ఎన్ని ప్లాన్స్ వేసినా దాన్ని ఇంటి నుండి అలానే వాడి మనసుల నుండి బయటికి పంపలేకపోయాను. పెళ్లి జరిగినా వాళ్ళు కలవకూడదని ఫస్ట్ నైట్ రోజు చేసిన పని వీళ్ళంతా చూసేయడం వల్ల మొత్తం ప్లాన్ నాశనమైంది. ఇంకేముంది, కొన్ని నెలలకే కడుపు తెచ్చుకొని కూర్చుంది. ఇంకేం బయటికి పంపగలను, మొత్తం నాశనం చేసింది దొంగ మొకంది అని దాత్రి మీద కోపంతో ఊగిపోతూ ఉంటారు దేవిగారు. అయినా దాని మీద కోపం మాత్రం పోలేదు, పోదు కూడా. నా ఆశలన్నీ నాశనం చేసిన దాన్ని ఊరికినే క్షమించను. ఎంత నా ఇంటికి వారసులు వస్తున్నా కూడా. ఇంట్లో వాళ్ళకి నేను పాలలో నిద్రమాత్రలు కలిపిన విషయం తెలిసి చీ అని వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఒక్కరు కూడా నన్ను ఏమీ అనలేదంటే నేను వీళ్ళ దృష్టిలో లేనట్టేనా? 9 నెలలు వచ్చిన తర్వాత సీమంత ఏర్పాట్లు చేస్తున్నారు కదా, అక్కడ కూడా నేను ఎందులోనూ రియాక్ట్ అవ్వను, నా పని నేను చేసుకుని తినేసి పడుకుంటా అని అనుకుంటూ ఉంటారు దేవి గారు. కిషోర్ గారు తినేసి లోపలికొచ్చి దేవి గారిని ఒక చూపు చూసి ఫోన్ పక్కన పెట్టి నిద్రలోకి జారుకుంటారు. కిషోర్ గారిని అబ్బో నాకేం నష్టం లేదు మీరు మాట్లాడకపోతే అని అనుకుని దేవి గారు కూడా నిద్రలోకి జారుకుంటారు. ఆదమర్చి నిద్రపోతున్న దాత్రిని చూసి నుదుటి మీద ముద్దు పెట్టి, వెళ్ళాలని లేదే, కానీ ఈరోజు మీటింగ్ ఉంది, కంపల్సరీ నేను ఉండాలి, లేదంటే నీ దగ్గరే ఉండేవాణ్ణి అని మరో ముద్దిచ్చి బయటికి నడుస్తాడు రామ్. రూమ్ నుండి బయటికి వస్తున్న రామ్ని చూసి, రా రామ్ టిఫిన్ పెడతాను అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, లేదు నానమ్మ వెళ్ళాలి, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని అంటాడు. కనీసం కాఫీ అయినా తాగురా. వద్దు నానమ్మ ఆఫీస్లో తాగుతానులే, కానీ అది ఇంకా లేవలేదు, లేచిన తర్వాత దాన్ని చూసుకో, నేను మీటింగ్ అయిన వెంటనే వచ్చేస్తాను. నేను చూసుకుంటాలేరా, నువ్వేం భయపడకు, వెళ్ళి ఆఫీస్లో మీటింగ్ సంగతి చూడు అని అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తున్న దేవి గారిని చూసి వెళ్తున్నాను నానమ్మ అని బయటకు వచ్చేస్తాడు. రామ్ని చూసి నా కొడుకుని పూర్తిగా మార్చేసింది అని దాత్రిని తిట్టుకుని కిచెన్లోకి వెళ్ళి పెద్ద కప్పు నిండా కాఫీ పోసుకుని అది చల్లగా అయ్యేలోపు 5 ఇడ్లీలు కడుపులో వేసేసి కాఫీ కూడా తాగేసి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. దేవి గారిని చూస్తూనే ఉన్న సావిత్రమ్మ గారు తనతో మాట్లాడే ఆలోచన లేదు కాబట్టి నేరుగా దాత్రి దగ్గరికి వెళ్ళిపోతారు. నిద్రపోతున్న దాత్రిని చూసి తల నిమురుతూ, నా మనవరాలు ఇంకో నెలలో అమ్మ అయిపోతుంది. చిన్నప్పటి నుండి ఎన్ని బాధలు పడినా నీకు నీ బావ రూపంలో నువ్వు కోల్పోయిన సంతోషాలన్నీ నీ వెంటే తీసుకుని వచ్చాడు దాత్రమ్మ. నా ముని వారసురాల కోసం బంగారు కంకణం చేయించాను. నువ్వు నీ బిడ్డ కోసం ఎంత ఎదురు చూస్తున్నావో అంతకంటే ఎక్కువ మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం అని మనసులో అనుకుంటూ ఉంటారు.
దాత్రి చిన్నగా కదిలి పక్కన చేయి వేసేసరికి రామ్ తగలకపోయేసరికి కంగారుగా కళ్ళు తెరిచి పక్కకు చూసేసరికి సావిత్రమ్మ గారు కనిపిస్తారు. దాత్రి కంగారు చూసి, దాత్రమ్మ ఎందుకు కంగారు పడుతున్నావు? వాడేదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని హడావిడిగా వెళ్ళిపోయాడు, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను. కొంచెం సేపట్లో వచ్చేస్తాడులే, నువ్వు లేచి స్నానం చేస్తే నీకు టిఫిన్ పెడతాను అని అంటారు. వెళ్ళిపోయారా? సరే అమ్మమ్మ, స్నానం చేసి వస్తాను అని దాత్రిని మెల్లగా లేపి బాత్రూంలోకి పంపిస్తారు. దాత్రి వచ్చేలోపు బెడ్ సర్ది తనకి లైట్ వెయిట్ కాటన్ శారీ బయట పెట్టి బెడ్ మీద కూర్చుంటారు. దాత్రి స్నానం చేసి వచ్చిన తర్వాత శారీ కట్టుకోవడానికి సహాయం చేసి బయటికి తీసుకుని వస్తారు. దాత్రికి టిఫిన్ పెట్టి పక్కన కూర్చొని కబుర్లు చెప్తున్న సావిత్రమ్మ గారిని చూసి, అమ్మమ్మ అత్తయ్య టిఫిన్ చేశారా అని అడిగింది. దాత్రి గురించి దేవిగారు పట్టించుకోకుండా ఉన్న దాత్రి మాత్రం రోజు అడుగుతూ నిన్ను చూసి, ఎందుకు దాత్రమ్మ నిన్ను అస్సలు పట్టించుకునే వాళ్ళ గురించి పదే పదే అడుగుతావు చెప్పు అని అంటారు. అత్తయ్య ఒప్పుకుంటే నిజంగా నిన్నంటే ఇష్టం అనుకుని బావని పెళ్లి చేసుకున్నాను, కానీ ఆ తర్వాతే అర్థమైంది అత్తయ్యకి నేనంటే ఎప్పటికీ ఇష్టం రాదని అని కన్నీళ్లు పెట్టుకుంటున్న దాత్రిని చూసి బాధ కలిగి, తల్లి ఈ టైంలో ఏడవకూడదు, నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే అంత హ్యాపీగా నీ కడుపులో బిడ్డ పెరుగుతుంది. నువ్వు ఏడ్చావని తెలిస్తే రామ్ చాలా బాధపడతాడు, ఏడవకు తల్లి అని ఊరుకోబెడుతూ ఉంటారు. దాత్రి లోపల లోపల బాధగా ఉన్న పైకి చిన్నగా నవ్వి, నేను బాగానే ఉన్నానమ్మమ్మ, నేను ఏడ్చినట్టు బావకి చెప్పకు అని అంటుంది. నేను చెప్పలేనులే కానీ నువ్వు ఇలా డల్లుగా ఉంటే వాడు ఊరికే కనిపెట్టేస్తాడు కదా. లేదు బాగానే ఉన్నాను అని కళ్ళు తుడుచుకుని, మావయ్య ఆఫీస్కి వెళ్ళారా అని అడిగింది. ఇంకా లేదు అని అంటూ ఉండగానే గుడ్ మార్నింగ్ రా తల్లి అని వచ్చి దాత్రి పక్కన కూర్చొని నుదుటి మీద ముద్దు పెడతారు కిషోర్ గారు. దాత్రి నవ్వి, ఈరోజు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు ఏంటి మావయ్య అని అడుగుతుంది. ఈరోజు లీవ్ పెట్టేశాను రా, కొంచెం ఒంట్లో బాగాలేదని అని అంటున్న కిషోర్ గారిని చూసి, అయ్యో ఏమైంది మావయ్య అని కంగారు పడుతుంది దాత్రి. కిషోర్ గారు నవ్వేస్తూ, నాకేం కాలేదురా, ఈరోజు వెళ్ళాలని లేదు, ఏదో ఒక రీజన్ చెప్పాలి కదా, అందుకే ఇలా చెప్పాను అని అంటారు. కిషోర్ గారిని చూసి, మరి నువ్వు ఇక్కడ కూడా ఇలా చెప్తే దాత్రి కంగారు పడదా కిషోర్, నువ్వు తాతవి అవుతున్నావు, ఇంకా కుర్ర చేష్టలు పోలేదు నీకు అని అంటారు సావిత్రమ్మ గారు. కిషోర్ గారు నవ్వేస్తూ, నేను పేరుకే తాతనవుతున్నాను అమ్మ, ఇంకా కుర్రవాణ్ణి అని అంటున్న కిషోర్ గారి మాటలు విని నవ్వుతుంది దాత్రి. దాత్రి నవ్వును చూసి ప్రశాంతంగా అనిపించి టిఫిన్ చేయి కిషోర్ అని ఇడ్లీ పెట్టి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ కాసేపు టైం ముందుకు తోస్తారు. దాత్రి ఎక్కువసేపు కూర్చోవడం మంచిది కాదని కాసేపు పడుకుంటావా దాత్రి అని అడుగుతారు సావిత్రమ్మ గారు. అప్పటికే కూర్చొని కూర్చొని నడుము లాగుతూ ఉండేసరికి హా అమ్మమ్మ అని అంటుంది. పద తీసుకుని వెళ్తాను. పర్లేదమ్మమ్మ నేను వెళ్తాలే. సరే మెల్లగా వెళ్ళు అని అనడంతో సరే అని లోపలికి వెళ్తుంది దాత్రి. దాత్రి ముఖం డల్లుగా ఉండడం చూసిన కిషోర్ గారు దాత్రి లోపలికి వెళ్ళగానే, ఏంటమ్మా దాత్రి ఏంటి అలా ఉంది, దేవి గురించేనా అని అడుగుతాడు. దానికి అన్నీ ఉన్నా ఏదైనా లోటు లోటు ఉంది అంటే అది దేవి గురించి కిషోర్.
దేవి ఇంకా మారదమ్మా. ఆ విషయం దాత్రి అర్థం చేసుకుంటే తను ప్రశాంతంగా ఉంటుంది. ఈ టైంలో ఆ చెత్త గురించి ఆలోచించడం ఎందుకు? నువ్వే తనకి అర్థమయ్యేలా చెప్పు. చెప్తున్నాను కిషోర్. రామ్కి చెప్పి కొన్ని రోజులు సత్యం వాళ్ళింటికి పంపుదామా? వాడు ఒప్పుకోడు, అంతవరకు వద్దులే. కానీ ఏదో ఒకటి ఆలోచించి దాత్రిని కొంచెం వేరే విషయాలు చెప్తూ మనమే మారుద్దాం అని ఇద్దరు దాత్రిని ఎలా సంతోషపెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. దాత్రి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉండగానే రామ్ నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, చెప్పండి బావా, ఆఫీస్కి వెళ్ళిపోయారా అని అడుగుతుంది. టిఫిన్ చేసావా అన్నాడు. హా చేశాను ఇప్పుడే. ఓకే అయితే సరే బావా అని అంటున్న దాత్రి మాట విని, వాయిస్ ఏంటి తేడాగా ఉంది, మళ్ళీ ఏడ్చావా అని అడిగాడు. దాత్రి ఒక్కసారిగా కంగారు పడి, అయ్యో బావా నేనెందుకు ఏడుస్తాను, నాకేమైంది అని, నేను బాగానే ఉన్నాను కదా అని అంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా టాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకో. నేను బాగానే ఉన్నాను బావా, మీరు మీటింగ్ సంగతి చూసుకోండి. సరే తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు రామ్. దాత్రి ఫోన్ పక్కన పెడేసి కొంచెం నీరసంగా అనిపించడంతో బెడ్ మీద పడుకుంటుంది. రకరకాల ఆలోచనలతో నిద్ర పట్టక అటు ఇటు కదులుతూ ఉండగానే మరోసారి ఫోన్ మోగుతుంది. ఫోన్ ఆన్సర్ చేసి మాట్లాడేలోపే హలో వదినా అని అంటుంది నందు. హా చెప్పు నందు, ఎలా ఉన్నావు? బాగున్నాను వదినా, ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావు, హెల్త్ ఎలా ఉంది? బాగుంది నందు. హో సరే వదిన, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా, అంటే మేము ఆఫీస్కి కొన్ని రోజులు లీవ్ పెట్టి ఇంట్లోనే వర్క్ చేస్తున్నాం. ఓ ఈరోజు ఏదో మీటింగ్ ఉందట కదా నందు, అందుకే తొందరగా వెళ్ళారు. హా అవును. సరే అని అంటున్న దాత్రితో, వదిన ప్రశాంత్ మాట్లాడతాడట, ఇవ్వు నందు. ప్రశాంత్ చేతిలో మొబైల్ పెట్టి పక్కన కూర్చుని ఉంటే, హలో చెల్లెమ్మ ఎలా ఉన్నావు అని నందు బుగ్గ నిమురుతూ అంటాడు ప్రశాంత్. హా బాగున్నానన్నయ్య, మీరెలా ఉన్నారు? బాగున్నాన్రా, మీ మరదలి కోపాలకి బలి అవుతూ. ప్రశాంత్ మాటలకి దాత్రి నవ్వితే పక్కన కూర్చున్న నందు విసురుగా ఫోన్ లాక్కుని, వదిన చూసావా ఎన్ని అంటున్నాడో, నేనేం అరటం లేదు వదిన, చాలా సైలెంట్గా ఉంటున్నాను అని అంటుంది. ఓహో అవునా నందు. వదిన నువ్వు కూడా ఏంటి ఇతని మాటలు నమ్ముతున్నావు? మీ అందరి ముందు అమాయకుల్లా నటిస్తాడు కానీ నాకు తెలుసు కదా వీడు పెద్ద ముదురని. అయ్యో నందు ఏంటి ఆ మాటలు, తప్పు కదా, భర్తని వాడు వీడు అనకూడదు. అబ్బా అంత లేదులే వీడే అని అంటున్నా నందుని. నందు మాటకి నెత్తి మీద ఒక్కటి వేసి ఫోన్ లాక్కుని, రేయ్ నువ్వు రెస్ట్ తీసుకో, నేను తర్వాత కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తాడు ప్రశాంత్. దాత్రి నవ్వుకొని ఫోన్ పక్కన పెట్టేసి టాబ్లెట్ల మత్తు వల్ల మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.